హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. మా హోటల్లో ప్రతిరోజు చేసే సాంబార్ని ఈరోజు మీ ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముఖ్యంగా ఈ మసాలా పేస్ట్ వేసి సాంబార్ చేస్తానండి. చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. మీరు ఎందులో అయితే సాంబార్ పెడదామనుకుంటున్నారో ఆ బౌల్ తీసుకోండి. దాంట్లోకి 2 లీటర్ల వరకు వాటర్ పోసుకోండి. ఇందులోకి సాంబారు ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. నేనైతే ఈరోజు మునక్కాడ, టమాటా, దోసకాయ, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఉల్లిపాయలు మీ దగ్గర చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటే వేసుకోండి, లేదు అంటే ఈ పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా 4 పక్షాలుగా కట్ చేసుకుని వేసుకోండి. 2 పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. మీ దగ్గర ఇంకేదైనా వెజిటబుల్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా బౌల్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరగనివ్వాలండి. ఇవి మరిగే లోపల మనం సాంబార్కి మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులు వేసుకోండి. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. 1.5 టేబుల్ స్పూన్ వరకు పచ్చిపప్పు వేసుకోండి. ఈ మూడింటిని కూడా దోరగా వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. 4-5 ఎండుమిర్చిని వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ బియ్యం వేసుకోండి. 5-6 మిరియాలు వేసుకోండి. ఇవి కూడా దోరగా బాగా వేగాలండి. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి 1 ఇంచు అల్లంని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలండి. మరొక నిమిషం పాటు వేయించుకోండి, సరిపోతుంది. ఈ దినుసులన్నీ ఎంత బాగా వేగితే అంత మంచి కలర్ వస్తుందండి సాంబార్కి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకుందామండి. అరకప్పు వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. 1 కప్పు కందిపప్పుని ఈ విధంగా మెత్తటి పప్పులాగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలండి. మీకు ఈ విధంగా మెత్తగా రాలేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ విధంగా పప్పు ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. సాంబారు ముక్కలు కూడా లైట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న సాంబారు మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుందామండి.
అదే మిక్సీ జార్లో మరికొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకొని వేసుకోండి. ఇందులోకి 1 కప్పు ఉడికించిన కందిపప్పు వేస్తున్నానండి. సాంబారు చిక్కదనాన్ని బట్టి మీరు కావాలంటే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ సాంబారుని బాగా మరగనివ్వాలండి. ఈ విధంగా మరిగేటప్పుడు ఇందులోకి నిమ్మ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకొని ఈ విధంగా బాగా కలుపుకొని పిప్పి లేకుండా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇందులోకి కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు బెల్లాన్ని కొంచెం తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ సాంబార్ని కనీసం 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది మరిగే లోపల మనం పోపు పెట్టుకుందామండి సాంబార్కి. దానికోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని ఆవాలు, జీలకర్ర వేసుకోండి. 2 ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోండి. ఇందులోకి కొన్ని ఎక్కువే కరివేపాకు ఆకులు వేసుకోండి. ఇందులోకే కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. సాంబార్లోకి కానీ రసంలోకి కానీ ఈ విధంగా ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా పక్కన పెట్టుకుందాం. సాంబారు కూడా చక్కగా మరిగిపోయి గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇందులోకి మనం పెట్టుకున్న పోపును కూడా వేసుకుందామండి. ఈ పోపు మొత్తం కూడా సాంబార్కి బాగా కలిసేలాగా కలుపుకోండి. మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ సాంబార్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, tasty and simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ రెసిపీతో మీ ముందు ఉంటానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.